మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయం ధ్యానయోగము నుండి 17వ శ్లోకం. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి యోగము ఆచరించుటకు అనుసరించాల్సినటువంటి విధి విధానాల గురించి, యోగము యొక్క ఫలితం గురించి పరమాద్భుతంగా తెలియజేస్తున్నాడు ఈ శ్లోకంలో. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు, మితమైనటువంటి ఆహారము, మితమైనటువంటి నడత, మితమైనటువంటి విహారము, అలాగే కర్మల యందు మితమైనటువంటి ప్రవర్తన, మితమైనటువంటి నిద్ర, మితమైనటువంటి జాగరణ, మితమైనటువంటి మెలకువ కలిగినటువంటి మానవుడు యోగాన్ని పొందగలడు. తత్ఫలితంగా ఆ యోగము పొందినటువంటి వాడికి సమస్త దుఃఖములు పరిహరింపబడతాయి. కాబట్టి ఇక్కడ ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ యోగ అభ్యాసి లేదా ధ్యాన అభ్యాసికి 5 విధానాల గురించి తెలియజేస్తున్నాడు. మితమైనటువంటి ఆహారం, మిత విహారం, అలాగే మితమైన కర్మ, మితమైన నిద్ర, మితమైనటువంటి జాగరణ. ఇవి కలిగి ఉన్నప్పుడే ధ్యానము సంభవిస్తుంది. తత్ఫలితంగా ఎప్పుడైతే ధ్యానాన్ని పొందుతామో, ధ్యాన యోగాన్ని పొందుతామో, అప్పుడు సమస్త దుఃఖాలు, శారీరక మానసిక అన్ని దుఃఖాలు కూడా తొలగింపబడతాయి. ఇక్కడ ఆహారము, ఆహ్రియతే ఇతి ఆహారః అంటే తింటే లోపలికి వెళ్ళేదే ఆహారము. కాబట్టి లోపలికి వెళ్ళే దాని పట్ల మనం ఎంత జాగరూకతతో ఉండాలి. ఆహారం ఏదైతే మనం తీసుకుంటామో అందులో స్థూల భాగం మాంసంగా పరిణమిస్తుంది, సూక్ష్మ అంశం మనసుగా మారుతుంది. కాబట్టి ఎలా పడితే అలా ఆహారం తీసుకోవడం, ఏదంటే అది ఆహారాన్ని స్వీకరించటం అనేది, వేళ సమయం లేకుండా తినటం, ఇవన్నీ కూడా మనిషిని శారీరక రుగ్మతలకు దరిచేరుస్తాయి. కాబట్టి ఆహారం పట్ల మితత్వాన్ని కలిగి ఉండాలి. ఏం తింటున్నాము, ఎప్పుడు తింటున్నాము, ఇవన్నీ కూడా స్పృహలో కలిగి ఉండాలి. అలాగే విహారము, పాదక్రమ అంటే నడక అని ఒక అర్థం. జాయ్ఫుల్ వాకింగ్ అంటే ఏదో సరదాగా ఒక వేడుకగా నడిచేటటువంటి నడక. ఇంకా సరళంగా చెప్పాలి అంటే నడత, జీవన గమనం, వ్యక్తి యొక్క జీవన గమనం విహారము. ఈ విహారం ఎలా ఉండాలి అంటే మితంగా ఉండాలి. అలాగే యుక్తచేష్టస్య కర్మసు, కర్మలు సాధారణంగా మనం మూడు రకాల కర్మల గురించి చెప్తాం. కాయక కర్మ, వాచక కర్మ, మానసిక కర్మ. కాయక కర్మ అంటే శరీరంతో నిర్వహించేటటువంటి శ్రమతో కూడినటువంటి ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిలో మితం ఉండాలి. మన శరీరమే మనకు తెలియజేస్తుంది. మనకు అలసట ద్వారా శరీరము మన పరిమితిని గుర్తిస్తుంది. దాన్ని మనం గుర్తెరగాలి. అలాగే వాచక కర్మ, వాక్కు కూడా ఒక పరిమితి ఉంది. మాట్లాడకుండా ఉండాల్సిన అవసరం లేదు. పరమాత్ముడు మనకు వాక్కుని ఇచ్చాడు అంటే మాట్లాడమనే. అయితే దారిని పోయేవాడిని పిలిచి మాట్లాడమని కాదు. మాట్లాడటానికి కూడా ఒక అర్థము, పరమార్థము ఉండాలి. అలాగే మానసిక కర్మ అంటే మనసుతో ఆలోచించటం, అది కూడా మితంగా ఉండాలి. అతిగా ఆలోచించినప్పుడు అదే ఒక్కొక్కసారి మానసిక భ్రమ, రుగ్మతలకు దారితీస్తుంది. కాబట్టి ఆలోచనలో కూడా మితం కలిగి ఉండాలి. యుక్త స్వప్న అవబోధస్య, స్వప్నము అంటే కళ అని సాధారణ అర్థం. ఇక్కడ నిద్ర, నిద్ర కూడా మితంగా ఉండాలి, అతి నిద్ర పనికిరాదు. అవబోధం, అవబోధము అంటే మెలకువ. ఎప్పుడూ మెలకువగా ఉండకూడదు, అతి మెలకువ పనికిరాదు. దాంట్లో కూడా మితత్వం కలిగి ఉండాలి. కాబట్టి అతి సర్వత్ర వర్జయేత్, అన్నింటిలోనూ కూడా అతి పనికిరాదు. ఎప్పుడైతే మనం మితంగా వ్యవహరిస్తామో అది మనకు యోగాన్ని కలగజేస్తుంది.
ఎప్పుడైతే మనం ఆ మితం దాటుతామో అది భోగం అంటాం. యోగం అంటే ఎలా ఆత్మ పరమాత్మల ఏకత్వమో, అలాగే భోగం అంటే ఇంద్రియ సుఖాల కోసం ప్రయత్నించటం, ఇంద్రియ సుఖాలలో ఈ దేహము మనస్సు లగ్నం అవటం, అది భోగం. ఎప్పుడైతే ఇంద్రియ సుఖాలలో లీనమవుతామో అప్పుడు మన శరీరము మనసు మన నియంత్రణలో ఉండవు. ఎప్పుడైతే శరీరము మనసు మన నియంత్రణలో ఉండవో అప్పుడు శారీరక మానసిక రుగ్మతలకు గురవుతాము, అదే రోగం. కాబట్టి భోగాన్ని అదుపులో ఉంచుకోకపోతే, అంటే ఇంద్రియాలను, ఇంద్రియ సుఖ లాలసను వదిలేయకపోతే, ఇంద్రియాలను మన అధీనంలో ఉంచుకోకపోతే మనం రోగానికి గురవుతాము. ఎందుకు అంటే అదుపు తప్పినటువంటి శరీరము మనస్సు యోగాభ్యసనానికి సుకరంగా ఉండదు, యోగం చేయలేం, యోగానికి సహకరించదు. ఎందుకంటే అది భోగంలో లీనమై ఉంది. కాబట్టి ఎప్పుడైతే మనం భోగాన్ని వదిలేస్తామో, అంటే ఈ అతి వదిలేస్తామో, అప్పుడు మన మనస్సు మన శరీరము యోగానికి దగ్గరవుతుంది. అతి సర్వత్ర వర్జయేత్. మనం గౌతమ బుద్ధుడి జీవితంలో కూడా ఇలాంటి ఒక సంఘటనను ఒకసారి గుర్తు చేసుకోవచ్చు. బుద్ధుడు కాకముందు, అంటే ఆయన గౌతముడుగా ఉన్నప్పుడు ఒక సమయంలో ఇలా విపరీతమైన ధ్యానం తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆహారం తీసుకోకుండా, నీళ్లు తీసుకోకుండా, విశ్రాంతి లేకుండా, నిద్రాహారాలు మాని అదే ధ్యాసగా ధ్యానం చేస్తున్నాడు రోజుల తరబడి. మనకు ఇందాకే చెప్పుకున్నట్టు ఆహారం తీసుకున్న ఆహారంలో స్థూలాంశం శరీరంలోని మాంసంగా పరిణమిస్తుంది, సూక్ష్మాంశం మనసుగా పరిణమిస్తుందన్నాం. అలాగే తీసుకునేటటువంటి జలం, ఆ నీరు కూడా స్థూలాంశం రక్తంగాను సూక్ష్మాంశం ప్రాణంగాను తయారవుతుంది. ఎప్పుడైతే ఆహారము నీరు వదిలేశాడో గౌతముడు, ఆయన యొక్క ఆ శరీరము ధ్యానానికి సహకరించట్లేదు, నిస్సత్తువ ఆవరించింది, తల తిరుగుతోంది, శరీరము మనసు లయ తప్పుతోంది. అలాంటి సందర్భంలో ఆయన కూర్చున్న ప్రాంతంలో ఒక చెరువు ఉంది. ఆ దగ్గరలో ఉన్న గ్రామ మహిళలు నీటి కోసం కడవలు తీసుకొని ఆ చెరువు దగ్గరకు వచ్చి నీటిని నింపుకొని వెళ్తూ ఒక పాట పాడుతూ ఉన్నారు.
పల్లె ప్రజల జీవన విధానంలో ఇది ఒక అద్భుతం. వాళ్ళు చేసేటటువంటి శ్రమలో ఆ శ్రమ అనే భావం కనిపించకుండా ఆనందంగా తమ నోటికొచ్చినటువంటి పాటల్ని పాడుతూ ఉంటారు. అవే జానపదాలు. అలా వారి నోటి నుంచి వచ్చినటువంటి ఒక పాట అలా లీలగా గౌతముడి యొక్క వీణులను చేరుకుంది. దాని భావం ఏమిటంటే, తంబూరా తీగలను బిగించు, కానీ తీగలు తెగే వరకు బిగించకు. వీణకు తంత్రులు తీగలు, తంబూరా కానీ వీణ కానీ బిగించాల్సిందే. అలా బిగిస్తేనే సరైనటువంటి సంగీతం వస్తుంది. కానీ అదే పనిగా బిగిస్తే ఆ తీగ తెగిపోతుంది. ఇది ఎప్పుడైతే గౌతముడు విన్నాడో ఆశ్చర్యపోయాడు. ఏంటిది, పల్లె స్త్రీలేమిటి ఇంత పరమాద్భుతమైన సందేశాన్ని తెలపటం ఏమిటి? ఆయనకు ఆ సందేశం అర్థమైంది. తను శరీరాన్ని బిగిస్తూ ఉన్నాడు, ఆహారము నీరు లేకుండా. అలా బిగిస్తే శరీరం ఏమవుతుంది? పాడైపోతుంది. అప్పుడు ఆ తపస్సును ఆపి మళ్ళీ తను ఆహారాన్ని నీటిని స్వీకరించాడు. ఆ విధంగా తపస్సును చేశాడు, సత్యాన్ని తెలుసుకున్నాడు. గౌతముడే బుద్ధుడయ్యాడు జ్ఞానోదయం కలిగిన తర్వాత. కాబట్టి ఇక్కడ అతి అనేది పనికిరాదు అనేది శ్రీకృష్ణ పరమాత్మ మనకు తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే అలా మనం యోగాన్ని సాధిస్తామో, ధ్యానాన్ని పొందుతామో, అది సమస్త దుఃఖాలను మనకు పరిహరిస్తుంది. గౌతముడు కూడా ఆ దుఃఖాలకు మూలము కోరికలు అనేటువంటి సత్యాన్ని తెలిపాడు. కాబట్టి మనం చేసేటటువంటి ప్రతి పనిలోనూ మితత్వాన్ని కలిగి ఉండి ధ్యాన యోగాన్ని పొందాలని పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.